Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. నీ వాక్య సత్య ప్రకారంగా నీవే మమ్మల్ని అందరినీ బలపరచమని, సర్వోన్నతుడైన యేసు నామంలో నీ మాటతో మమ్మల్ని సరిచేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునికి దహన బలులు అంటే ఇష్టమా? మరి ఎందుకని దేవుడు దహన బలులను కోరుకున్నాడు అనేది మనం చూసినట్లయితే, ఎందుకని దేవుడు ఈ దహన బలిని ఆగ్రహించాడంటే, ఇశ్రాయేలీలు దహన బలులను అర్పిస్తూ ఉండేవారు. ఇది ఒక నిబంధనగా దేవుడు వారికి చేసినటువంటి ఆజ్ఞగా ఉంది. ఇశ్రాయేలు ముఖ్యమైన ఆరాధన క్రమం ఇది. ఎందుకంటే ప్రత్యక్ష గుడారము ఏర్పరిచినప్పుడు మరి అక్కడ ఆ బలిపీఠము కట్టి ఆ యొక్క బలిపీఠము మీద దహన బలులు అర్పించి సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు ప్రజల నిమిత్తంగా, ఇశ్రాయేల్ అందరి నిమిత్తంగా ఆ యొక్క బలి పశువు యొక్క రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలంలో దేవుని యొక్క మందసం మీద ప్రోక్షణ చేసేవారనమాట. అది ఒక క్రమంగా వారు ఆరాధించే ప్రక్రియ. దహన బలిని వారు దేవునికి భక్తిని, విధేయతను చూపడానికి, అంటే దేవునికి ఒక హానర్ని ఇవ్వడానికి, ఒక ఘనతను దేవునికి ఇవ్వడానికి చేసేవారు. అందులో భాగంగా పాప క్షమాపణ నిమిత్తంగా, అలాగే దేవునితో సమాధానము కలిగి ఉండడానికి, అలాగే కృతజ్ఞత, పశ్చాత్తాపము, వీటన్నిటిని కలిగి మేము దేవునికి ఈ యొక్క బలిని అర్పిస్తున్నామని ఇశ్రాయేలీయులు ఇచ్చేవారు. వారు పొట్టేళ్లను, గొర్రెలను ఇచ్చి వాటి యొక్క తలల మీద వీరి చేతులుంచి ఒక మానవుని యొక్క ఆ పాపానికి పొట్టేళ్లను, గొర్రెలను వాటి యొక్క తలల మీద చేతులుంచి అప్పుడు దహించేవారు. ఆ రక్తాన్ని తీసుకుని ప్రధాన యాజకుడు దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలో దాన్ని అర్పించేవారు. దేవుడు కూడా దాన్ని అంగీకరించేవాడు. కొంతమంది లేని వాళ్ళు, పేదవారు ఉంటారు కదా, వారు పొట్టేళ్లను, గొర్రెలను, దూడలను ఇవ్వలేని వారు పక్షులను, పావురాలను బలిగా అర్పించేవారు. ఇది దేవునితో ఒక వడంబడిక మాత్రమే. ఇది దహన బలి అనేది కేవలము ఒక సంకేతము. దేవుని యొక్క సన్నిధిలో దేవునికి మానవునికి మధ్య జరుగుతున్నటువంటి ఆ ఒప్పందం మాత్రమే ఈ యొక్క దహన బలి. దహన బలి అనేది దేవునికి ఆరాధన చేయటం, దేవుణ్ణి స్తుతించటం ఒక మార్గముగా ఇశ్రాయేలు ప్రజలు ఆచరించేవారు. ఆది కాండంలో మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 20వ వచనం నుంచి 22వ వచనం వరకు నోవాహు జలప్రళయం తర్వాత తీసినటువంటి దహన బలులు, అలాగే ఆదికాండము 31 అధ్యాయము 54వ వచనము, 46వ అధ్యాయము మొదటి వచనం నుంచి మరి యాకోబు దేవునికి బలులు అర్పించటం జరిగేది. పాప పరిహారార్థ బలులు, సమాధాన బలులు, కృతజ్ఞత బలులు దేవుడు వారికి చేసినటువంటి మేలుని బట్టి ఇస్తూ ఉండారు. అవి కూడా మగవి ఇచ్చేవారు, మగ జాతికి సంబంధించినటువంటివి ఇచ్చేవారు. మొదటి సంతానములో ప్రథమ ఫలాన్ని దేవుడికి ఒక అర్పణగా తీసుకుని వెళ్ళి ఇచ్చేవారు. దహన బలి అంటే పూర్తిగా దహించి వేయబడటం, బూడిదైపోవటం అన్నమాట. దేవుడు బలిని కోరేవాడు కాడు. దేవుడు ఏం కోరేవాడంటే వారు నా పట్ల ఎంత రెవరెన్స్ చూపిస్తున్నారు అనేది దేవుడికి కావాల్సింది. కానీ ప్రజలు కూడా అలాగే వారు చేసే ప్రతి పాపం నిమిత్తంగా వారి జీవితంలో కలిగినటువంటి కృతజ్ఞతగా దేవునికి దహన బలులు అర్పిస్తూ ఉండేవారు. దేవుడు బలిని కోరేవాడు కాదు. దేవుడు హృదయాన్ని చూసే దేవుడు. హృదయంలో నాకు ఎటువంటి స్థానాన్ని ఇస్తున్నారు అనేది దేవుడికి కావాల్సింది. అందుకని దేవుడి యొక్క దహన బలులను ఆ యొక్క కాలంలో, పాత నిబంధన కాలంలో భక్తులు ఇచ్చేవారు. మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు మరి ఈ యొక్క క్రమం ఏమైపోయింది అనేది మనం చూస్తే, ఈ యొక్క రోజుల్లో ఏమైపోయిందని చూస్తే, యోహాను సువార్త 3:16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఎంత ప్రేమించాడంటే అంతగా ప్రేమించాడు కనుకనే తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపారు. యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే అంగీకరించి ఆయన మార్గంలో నడుస్తారో వారి ప్రతి పాపం నుంచి దేవుడు విడుదల అనుగ్రహించాడు. అందుకనే సర్వ మానవాళి పాపాలకు నిమిత్తంగా చివరి బలి పశువుగా యేసయ్య బలి అర్పణ అయ్యారు. ఇంకా అక్కడి నుంచి బలులు లేవు, కానీ ఇంకొక బలి ఉంది. దేవుడు ఆ బలిని నీ నుంచి నా నుంచి కూడా కోరుకుంటున్నాడు. ఆ బలి ఏదంటే స్తోత్ర బలి. మన జిహ్వ ఫలాలను ఆయన మన హృదయంలో నుంచి వచ్చే ఆ యొక్క స్తుతిని కోరుకుంటున్నాడు. ఆయన స్తుతులపై ఆసీనుడైన దేవుడు కనుక నీ నా స్తోత్ర బలిని కోరుకుంటున్నాడు. అంతే తప్ప దేవుడు బలిని కోరుకునేవాడు కాదు. ఆయా టైంలో పాత నిబంధన కాలంలో ప్రజలు దేవునితో సమాధాన పడడానికి, దేవునికి దగ్గర అవడానికి, పాపం నుంచి విడుదల పొందుకోవడానికి ఒక దేవుడు వారికి నిబంధన ఇచ్చాడు, మీరు చెయ్యాలని. అట్టు ప్రకారంగా వారు చేశారు. అది క్రమేమి ఏమైందంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనందరి నిమిత్తంగా దేవుడు ఇంకా పాప పరిహారార్థ బలులు, దహన బలులు ఏమీ వద్దు అని ఆయన కుమారుణ్ణి చివరిగా మన అందరి పాపాల నిమిత్తంగా సిలువ మీద ఆయన దహన బలి అయిన సిలువ మీద బలి అయినట్లుగా మనం చూస్తాం. అయినా దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే స్తోత్ర బలిని కోరుకుంటున్నాడు. మనం నిత్యము దేవుని సన్నిధిలో స్తుతించి దేవుని మహిమపరిచి దేవునికి మన నుంచి వెళ్ళవలసినటువంటి అర్పణను మన యొక్క జిహ్వ ఫలముతో, మన పెదవుల నుంచి వచ్చే పాటలు, మన హృదయాన్ని నుంచి వచ్చే పాటల ద్వారా ఆయన నామాన్ని ఘనపరిస్తే ఆయన మన మధ్య ఉంటాడు. ఆయన స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు కనుక ఎక్కడైతే స్తుతి జరుగుతుందో ఆయన వారి మధ్యలో నివసిస్తారు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.